రత్నాలతో కాకుండా భవిష్యత్తు నగరాలతో ఏర్పడే ఒక నెక్లెస్ను ఊహించుకోండి. అచ్చం అలానే బంగారు చతుర్భుజం వెన్నెముకపై పారిశ్రామిక స్మార్ట్ సిటీల వంటి నెక్లెస్నే భారత్ ధరిస్తుంది. ఈ అద్భుత ఆవిష్కరణకు బీజం వేసిన ప్రధాని మోదీ గారి దార్శనిక నాయకత్వానికి ధన్యవాదాలు. 10 రాష్ట్రాల్లోని 12 నగరాల్లో 28,602 కోట్ల రూపాయల భారీ పెట్టుబడితో నూతన పారిశ్రామిక విప్లవాన్ని సృష్టించేందుకు భారత్ సిద్ధంగా ఉంది. ప్రపంచ ప్రమాణాల గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టులుగా అభివృద్ధి చేయబడిన ఈ నగరాలు వినూత్నమైన ప్లగ్ అండ్ ప్లే మరియు వాక్ టు వర్క్ భావనలతో వేగంగా నిర్మించబడతాయి. PM గతిశక్తి ద్వారా నడిచే ఈ నగరాలు మల్టీ మోడల్ కనెక్టివిటీని కలిగి ఉంటాయి. ఇది భారతదేశాన్ని ప్రపంచ తయారీ శక్తి కేంద్రంగా మార్చడానికి వీలు కల్పిస్తుంది. ఇది 10 లక్షల ప్రత్యక్ష మరియు 30 లక్షల పరోక్ష ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పిస్తుంది. స్థిరమైన మౌలిక సదుపాయాలు మరియు మెరుగైన కనెక్టివిటీపై దృష్టి సారించి ఈ ప్రాజెక్టులు భారతదేశ పారిశ్రామిక ప్రకృతి దృశ్యాన్ని పునర్నిర్వచించడానికి మరియు రాబోయే రోజుల్లో దేశ ఆర్థిక వృద్ధిని నడిపించడానికి, సామాజిక ఆర్థిక అభ్యున్నతిని నిర్ధారించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది కేవలం పారిశ్రామిక అభివృద్ధి మాత్రమే కాదు, ఇది వికసిత్ భారత్ దిశగా అడుగులు వేస్తున్న ప్రయాణం.